ఓఎన్జీసీలో ఫీల్డ్ ఆపరేటర్లుగా పనిచేస్తున్న వారి సమస్యల పరిష్కారంతో పాటు పే రివిజన్ విషయంలో యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ ఫీల్డ్ ఆపరేటర్ల జేఏసీ ఆందోళనకు దిగింది. స్థానిక జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్ వద్ద జేఏసీ ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన దీక్ష చేపట్టారు. ఈ ధర్నాకు సిఐటియు జిల్లా నాయకులు టి అరుణ్, పూర్ణిమారాజ్, బి పవన్ మద్దతు పలికారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ వి శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఓఎన్జీసీలో పనిచేస్తున్నామని, 15 సంవత్సరాలుగా ఫీల్డ్ ఆపరేటర్ల సమస్యలు పరిష్కరించాలి అని మొత్తుకుంటున్న యాజమాన్యం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. 2023 నుండి పెండిరగ్లో ఉన్న పే రివిజన్ తక్షణమే చేయాలి అని, మెడికల్ అలవెన్స్ 1000 రూపాయల నుండి 8000కు పెంచాలి అని డిమాండ్ చేశారు. సెమీ స్కిల్డ్ నుండి స్కిల్డ్ కేటగిరీలోకి మార్చాలని, ఫీల్డ్లో పనిచేస్తున్న ఫీల్డ్ ఆపరేటర్లకు ఎఫ్డీఏ వర్తింప చేయాలి అని కోరారు. ఇప్పటికే యాజమాన్యానికి నోటీస్ ఇచ్చి ఆందోళనకు దిగామని, తమ సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెకు వెళ్లడానికి కూడా సిద్ధమని ప్రకటించారు. ఈ ఆందోళనలో జేఏసీ కన్వీనర్ చంద్రమౌళి, ఇతర నాయకులు Ahmed Alisha, J Bosubabu, K Chandrasekhar, BRSRV Subrahmanyam, CITU Naidu, K Shankar తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ జేఏసీ పేరుతో ఆందోళన చేస్తా ఉన్నారు. ఇప్పటికే గత 15 రోజులుగా ఫీల్డ్ లో ఉన్నటువంటి రిగ్ సెంటర్స్ లో వాళ్ళు నినాదాలు చేశారు, ప్లకార్డులు పట్టుకున్నారు, ఒక రోజు క్యాంటీన్ బాయ్కట్ చేశారు, ఈ రోజు ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాంతో పాటు వాళ్ళు నిర్ణయం చేసుకుంది, యాజమాన్యం స్పందించకపోతే ఈ రోజు ధర్నా తర్వాత యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇచ్చి 14 రోజుల తర్వాత అవసరమైతే సమ్మెలోకి దిగటానికి ఫీల్డ్ ఆపరేటర్లు మొత్తం నిర్ణయం చేసుకున్నారు. ఆ రకంగా వాళ్ళు కార్యాచరణ చేపడుతున్నారు. ఇవాళ ఫీల్డ్ రాజమండ్రి కేజీబీఎస్ అసెట్ కి సంబంధించినటువంటి ఈడీ గారు, ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందించి ఫీల్డ్ ఆపరేటర్ల వేతన సవరణతో పాటు వీళ్ళు స్కిల్ లో మార్చడం, అలవెన్స్లు, ఎఫ్డిఏ సంబంధించిన అంశాలన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. ఫీల్డ్ ఆపరేటర్ల పోరాటానికి సిఐటి తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున సంపూర్ణమైన సంఘీభావాన్ని, మద్దతుని ప్రకటన చేస్తా ఉన్నాం.
నా పేరు శ్రీనివాస్ అండి. ఎఫ్ఓ జేఏసీకి కన్వీనర్గా ఉన్నాను నేను. గత మేము 30 సంవత్సరాలుగా మేము ఓఎన్జీసీలో ఫస్ట్ కాంట్రాక్ట్ లేబర్గా చేసి తర్వాత ఫీల్డ్ ఆపరేటర్లుగా మేము ఎన్నికయ్యాము. మాకు ఫీల్డ్ ఎలవెన్స్ ఈ ఓఎన్జీసీలో చాలా సమస్యల మీద మేము గత 15 సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నాము. మాకు వేజ్ రివిజన్ 2019 నుండి ఇవ్వాలి, అవి ఇవ్వలేదు. మా జీతాలు చాలా తక్కువ. మాకు OPD allowance, medical allowance, OPD allowance కూడా ఇవ్వట్లేదండి. మమ్మల్ని స్కిల్డ్కి అర్హులైన వాళ్ళందరినీ సెమీ స్కిల్డ్గా తీసుకున్నారు. సో స్కిల్ నుండి స్కిల్డ్, సెమీ స్కిల్ నుండి స్కిల్డ్కి మార్చాలి. మెడికల్ అలవెన్స్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. దానికి 8000 పెంచాలని మేము డిమాండ్ పెట్టాము.
ఈ పెండింగ్లో ఉన్న ఈ 6 సంవత్సరాల వేజ్ రివిజను అమలు చేయాలని పెట్టామండి. ఎఫ్డిఏ ఫీల్డ్లో పనిచేస్తున్న వాళ్ళకి ఎఫ్డిఏ కూడా అమలు చేయాలని మేము ఓఎన్జీసీని కోరుతున్నాము. దీని మీద మేనేజ్మెంటు ఎలాంటి మాకు స్పందించట్లేదు. అందుకని మేము స్ట్రైక్కి వెళ్ళాలని ఈ రోజున ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాము.